నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల రెసిడెన్సీ చట్టాన్ని సవరించడానికి ప్రతిపాదనలు వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే Kuwait Capital Residency Affairs Department Director Brigadier General Mohammed Al Wazan గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్ దేశంలో లేబర్ మార్కెట్ను నియంత్రించడం మరియు చట్టవిరుద్ధమైన ప్రవాస కార్మికులను తగ్గించే లక్ష్యంతో సమీప భవిష్యత్తులో నివాస చట్టానికి కొత్త సవరణలు చేస్తూ ఉన్నట్లు ఆయన ప్రకటించారు. ఆయన మాట్లాడుతూ, నివాస ఉల్లంఘనల పెరుగుదల ప్రస్తుత చట్టాలను సమీక్షించమని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపిందని చెప్పి ఆయన వివరించాడు. కొత్త సవరణలో నియామక విధానాలను సులభతరం చేయడంతో పాటు ఉల్లంఘించిన వారు కార్మికులు లేదా యజమానులకు కఠినమైన జరిమానాలు ఉంటాయని చెప్పి ఆయన సూచించారు. చట్టం అమలుపైన పర్యవేక్షణను కఠినతరం చేస్తామని చెప్పి, కార్మిక మార్కెట్ను నిర్వహించడం మరియు కార్మికుల వాస్తవ అవసరాలను గుర్తించడం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. కొత్త సవరణలు కార్మికుల హక్కులను పరిరక్షించడానికి మరియు కువైటీ పౌరులకు తగిన ఉద్యోగ అవకాశాలు అందించడంలో సహాయపడతాయని చెప్పి, ఇది దేశ భద్రత మరియు స్థిరత్వానికి సానుకూలంగా ప్రతిబింబిస్తాయని చెప్పి ఆయన సూచించారు. ప్రవాస కార్మికులను నియంత్రించడంలో విజయం సాధించడానికి సంబంధిత అధికారులు మరియు పౌరుల మధ్య సహకారం అవసరమని చెప్పి ఆయన తెలిపారు. కొత్త సవరణలు చట్టవిరుద్ధమైన కార్మికులను గణనీయంగా తగ్గిస్తాయని చెప్పి ఆయన తెలిపారు. కొత్త చట్టాలకు సంబంధించి ప్రవాస కార్మికుల కోసం మంత్రిత్వ శాఖ ఇంటెన్సివ్ అవగాహన ప్రచారాలను ప్రారంభిస్తుందని చెప్పి ఆయన పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో సమీప భవిష్యత్తులో ప్రవాసుల రెసిడెన్సీ చట్టానికి సవరణలు చేయనున్నారు. ఆ సవరణల గురించి ప్రస్తుతం అధ్యయనం చేస్తూ ఉన్నామని చెప్పి రాబోయే రోజుల్లో దీనిపైన స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.